ఓం మహాగణాధిపతయే నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం మయూకై అహమిత్యేవ విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు రవికుజును కలుస్తున్నారు ఎప్పటి నుంచి అంటే నవంబర్ పదిహేడో తేదీ నుంచి ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ మనకి కుజుడు వృచ్చిక రాశిలో ఉంటూ రవి పదిహేడో తేదీ నుంచి కలుస్తూ ఇరవై రోజుల పాటు వాళ్ళ వాళ్ళిద్దరు కలిసి ఉంటారు దాని తర్వాత ఎప్పుడైతే ఏడవ తేదీకి మారిపోతున్నాడో ఆ యొక్క కుజుడు వృచ్చిక రాశి నుంచి ధనస్సు రాశిలోకి దాని తర్వాత అక్కడ బుధుడు కూడా ఎంటర్ బుధచుక్కులు కలిసి ఉంటారు వృచ్చికంలో రవితో పాటు మరి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలను చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒకటిగా మనం తెలుసుకుందాం వృచ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే లగ్నంలో కుజుడు రవి యొక్క కలయిక పదిహేడో తేదీ నుంచి ఏడవ తేదీ వరకు ఉంటుంది దాని తర్వాత కలిగేటువంటి రిజల్ట్స్లో ప్రధానంగా ఏంటంటే ఇక్కడ మీకు ఎప్పుడైతే ఈ కాంబినేషన్ ఏర్పడిందో సహజంగానే వృత్కం వారికి కాంపిటీషన్ చాలా స్ట్రాంగ్గా ఉండడం కాంప్రమైజ్ అవ్వకపోవడం పనిలోని అలాగే ప్రతిదీ కూడా ఇన్నర్ కాంపిటీషన్ తీసుకుంటారు వాళ్ళు అది ఉండాలి వాళ్ళకి ఎందుకంటే అది సహజ లక్షణం కాబట్టి ఇక్కడ ఏంటంటే వాళ్ళ టాలెంట్ ఏదైతే ఉందో అదే గొప్ప టాలెంట్ అని అది ఇంకొంచెం ఎక్కువ స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది రెండు గ్రహాలు ఎప్పుడైతే మీకు రాశిలో వచ్చి కూర్చున్నాయో అది పర్టికులర్ గా కొంత వర్క్ పరమైనటువంటి యోగాన్ని ఇస్తుంది కెరియర్ యోగాన్ని ఇస్తుంది అక్కడ ఉద్యోగ యోగాన్ని ఇస్తుంది కానీ అందులో కొంత స్ట్రెస్ ఇస్తూ ఉంటుంది బికాస్ ఆఫ్ సిక్స్త్ లార్డ్ లగ్న అండ్ సిక్స్త్ లార్డ్ టెన్త్ లార్డ్ అయినటువంటి రవితో కలిసి ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ చక్కటి ఉద్యోగ యోగాన్ని స్ట్రెస్ యోగాన్ని రెండు ఇస్తుంది తో బాస్ అయితే ఇదని చెప్పినట్టు వినట్లేదనో లేకపోతే ఈయన చెప్పింది అర్థం కావట్లేదునో ఇటువంటి యోగాన్ని చూస్తుంది అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఆ స్ట్రెస్ తగ్గడం కోసం మీరు ఓం మాణిక్య ముకుటాకార జానువయ విరాజితాయే అయిన మహాన నామస్మరణ చేయండి ఖచ్చితంగా బాగుంటుంది అలాగే వీలైతే కేతు గ్రహానికి సంబంధించిన ఉలవలు దానంగా ఏర్పడి కానీ ఇది ఎప్పటి వరకు ఏడో తేదీ వరకు ఏడో తేదీ నుంచి కుజుడు మారిపోతాడు ఆ కుజు మారడం వల్ల కొంత భూమూలక ధన యోగాన్ని ఇస్తాడు కాకపోతే రెండు శుభగ్రహాలు కూడా మనకి రాశిలో అంటే శుక్రుడు బుధుడు కూడా కలుస్తున్నారు ఈ శుక్రబుధుల యొక్క కలయి కనేటువంటిది ఏంటంటే కొంచెం ఇష్టపడిన వారు వివాహం చేసుకోవడానికి మీకు కొంతవరకు కనెక్ట్ అవ్వడము అలాగే కొంత పార్ట్నర్స్ మూలంగా కొన్ని ప్లానింగ్స్ వల్ల కొంత కలిసి రావడము అదే విధంగా కొంత వివాహ సంబంధించిన విషయాలే కొంత స్ట్రెస్ కూడా అవ్వడం ఎందుకంటే శుక్రుడు ఎంతైనా సరే సప్తమ వ్యయాధిపతి కదా అదేవిధంగా విదేశాలకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవ్వడం జరుగుతూ ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన మీరు దత్తాత్రేయుడు ఆరాధన చేయండి రవి కుజ రాహుకేతు శని గ్రహాల దగ్గర దీప ఆరాధన చేయండి అనే విధాలు బాగుంటుంది ఎప్పుడైనా ఎవరి జన్మజాత చక్రంలో అయినా ఈ అగ్రెసివ్ నుంచేటువంటి ప్లానెట్స్ కలిసి ఉంటే అంటే రవి కుజులు కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు దానికి పరిహారం ఏమిటి అదేవిధంగా శుక్రబుధులు కలిసి ఉంటే వాళ్ళకి కలిగేటువంటి ఫలితాలు ఏమిటి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకుందాం సహజంగా ఏంటంటే రెండు గ్రహాలు అంటే ఉష్ణాన్ని కలిగినటువంటి గ్రహాలు చెప్తారు అగ్రెసివ్ ప్లానెట్స్ అంటారు వీటికి అంటే ఇది కనుక లగ్నానికి వస్తే వాళ్ళకి కొంచెం ఎమోషన్ గా ఎక్కువగా ఉంటుంది మూడో స్థానానికి వస్తే ఎక్కువ ధైర్య ప్రదర్శిస్తారు అది ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని అగ్రెసివ్ గా అది ట్రిగర్ చేస్తూ ఉంటుంది అంటే ఏంటి రెండో స్థానంలో ఉంది కుటుంబంతో తెలియని ఘర్షణలు మూడో స్థానంలో ఉంటుంది ప్రయత్మైన ధైర్యం కాకపోతే అన్నదమ్ములతో గొడవ నాలుగులో ఉంది కొంత భూ సంబంధించిన వివా విషయాల్లో కలిసి రావడము ప్లస్ గొడవలు ఉంటాయి ఐదులో ఉంది సంతానంతో ఘర్షణ లేదా ప్రేమ వ్యవహారాలతో విషయాలు ఆరులో ఉంది శత్రువు విపరీతమైన విజయాన్ని పొందుతాడు ఏడవ స్థానంలో ఉంది బాగా స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ ఉన్నటువంటి జీవిత భాగస్వామి రావడం జరుగుతుంది అష్టమంలో ఉంది యాక్సిడెంట్స్ తొమ్మిదిలో స్థానంలో ఉంది తండ్రి చాలా అగ్రెసివ్గా ఉండడం లేకపోతే తండ్రి పట్టుదల ఎక్కువగా ఉండడం పదో స్థానంలో ఉంది వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో అక్కడ లీడర్గా నిలబడతారు కానీ అక్కడ కొంత ఎంతో కొంత స్ట్రెస్ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది పదకొండు అయితే ఆల్ సక్సెస్ ఉంటుంది రాజకీయంగా కానివ్వండి మెడికల్ పరంగా కానివ్వండి అలా పన్నెండో స్థానంలో ఉంటే వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపేసి ఇది కుజులు జంటే మరి దీనికి ఏం చేయాలి ఒకటే కూర్చోపెట్టుకోండి ఓవర్గా ట్రిగర్ అవుతుంది రెండు ప్లానెట్స్ కలిసి దా అదే మెయిన్గా వీళ్ళకి ప్రాబ్లమాటిక్ అవుతుంది ఒక ఈగో తెలియకుండానే అందరూ మిమ్మల్ని ఒక ఈగో పర్సన్ గా చూస్తున్నాడు మీలో నిజాయితీని ఇచ్చేటువంటి గ్రహాలు నిజంగా చెప్పాలంటే రవి కుజ కాంబినేషన్ ఈజ్ నిజాయితీని ఇచ్చే గ్రహం కానీ అవతల వాళ్ళకి అది ఈగో అండి ఇతనికి ఇతని కోపం ఎక్కువండి ఈగో ఎక్కువండి అమ్మ తంతమనం పడలేవ్వండి అని ఎటువంటి స్థితి కూడా తీసుకెళ్తాడు బట్ కొంతమందికి అది కూడా ఉంటుంది ఉండదని నేను చెప్పట్లేదు కానీ ఇది నిజాయితీని ఖచ్చితంగా ఉండాలనేటువంటి కాంబినేషన్ ఒకవేళ మీ జన్మజాతంలో ఇలా ఉంది దాని ద్వారానే కొంచెం నేను అగ్రెసివ్ అవుతున్నాను అవతల వాళ్ళు నా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు దీనికి చక్కటి రెమెడీ ఉంటుంది ఏమిటది చక్కగా మీరు గంధము కలిపినటువంటి నీటితో శివునికి అభిషేకం చేయడం రెండవది సూర్య నమస్కారాలు చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సూర్య భగవానుల్లో మనం దర్శించడము అంటే సుబ్రహ్మణ్యేశ్వర ప్రతి ఎనర్జీ సూర్యుల్లో ఉందని చెప్పి చెప్తుంది మనకు శాస్త్రం అలా చేయడం అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి క్యారెట్స్ గోధుమ రొబ్బ ఆది మంగళవారా తినిపించడం రావి చెట్టు చుట్టూ రావి చెట్టుని బ్రహ్మ విష్ణు రుద్రుల యొక్క స్వరూపంగా చెప్తూ ఉంటారు వాటి కింద నీ సర్పాలు ఉంటాయి మనకి ప్రతిష్ట చేసినవి అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ప్రదక్షిణం చేసుకొని ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని అందులో పసుపు కుంకుమ గంధం కలిపి చిటికెడి చిటికెడి వేసి కలిపి ఆ చెంబు పట్టుకొని ప్రదక్షిణం చేసుకొని వాటి మీద కనుక మీరు అభిషేకం చేసినట్లయితే చాలా అంటే చాలా బాటు కంట్రోల్ అవుతుంది దీంతో పాటు రుద్రాక్ష ధారణ చేయండి ఎన్ని ముఖాలు చేయాలి ఏమిటంటే అది ఎన్నో భావాల దాన్ని ముఖాలు చేయండి అంటే ఒకటో భావంలో ఉంది భద్రాక్ష దొరుకుతుంది చంద్రాకారంలో రెండో భావంలో ఉంది రెండు ముఖాలు మూడో స్థానంలో ఉంది కాంబినేషన్ మూడు ముఖాలు నాలుగో స్థానంలో ఉంది నాలుగు ముఖాలు అలా పన్నెండు భావాలకి పన్నెండు ముఖాలు మీకు ధరించవచ్చు అంటే పన్నెండు స్థానాల్లో ఎక్కడుంటే అన్ని ముఖాలు ధరించడం ద్వారా మీకు చాలా కంట్రోల్ అవుతుంది ఎందుకంటే ఈ కాంబినేషన్ బీపీని కూడా పెంచుతుంది గుర్తుపెట్టుకోండి ఇక అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు బుధ శుక్రుల గురించి మనం మాట్లాడుకున్నాం బుధ శుక్రులు అంటే ఏంటంటే వాళ్ళకి తెలివితేటలు చాలా బాగుండడం మాట్లాడేటప్పుడు చాలా సున్నితంగా మాట్లాడటం చాలా అంటే ఆహ్లాదకరంగా వాళ్ళ యొక్క వాయిస్ అనిపించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ బుధుడు శుక్రుడు అంటే కమ్యూనికేషన్స్ కారకుడు అదేవిధంగా ఈ బిజినెస్ కారకుడైన బుధుడు పడితే శుక్రుడితో ఉంటాడు మీ జన్మజాతకంలో కనుక అది ధనయోగాన్ని ఇచ్చే కాంబినేషన్ లో ఉంటే మీకు ఖచ్చితంగా ఆర్ట్స్ రిలేటెడ్ ఫ్యాషన్ రిలేటెడ్ అందానికి సంబంధించింది బట్టలకు సంబంధించింది కార్లకు సంబంధించి అంటే వెహికల్ కి సంబంధించి వాటి మూలంగా మీరు బిజినెస్ లో డెవలప్ అవుతారని మీరు అర్థం చేసుకోవాలి అయితే దీనివల్ల ఏంటంటే మంచి స్నేహితులు కూడా ఉంటారు అదేవిధంగా స్నేహం మూలంగా కొంతవరకు మీకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది ఇలా చెప్పుకోవచ్చు కాకపోతే ఇది పాపకత్తెర్లో ఉందా శుభకత్తెర్లో ఉందా అసలు దీని కండిషన్ ఏమిటి ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటిది మీ పర్సనల్ చాట్లో ఉంటుంది కాబట్టి ఇది ఒకవేళ ఈ కాంబినేషన్ ఉందండి అంతగా నేను రాణించట్లేదండి ఇట్స్ వెరీ క్లియర్ పాపకత్తెర్లో ఉందని తెలుసుకొని దాని బ్యాక్ ఫో పోర్ట్ఫోలియోస్ ఏ ద్వారా వచ్చే తెలుసుకొని అది ఏ రకంగా నెగిటివ్ ట్రిగర్ ఇస్తుందో తెలుసుకొని దానికి దానం ఇచ్చుకున్నా కూడా క్లియర్ అయిపోతుంది శ్రీమాత